మాజీ మంత్రి కేటీఆర్ హాట్ కామెంట్స్ చేశారు. బీఆర్ఎస్ ఎవరితో కలిసే ప్రసక్తే లేదన్నారు. తెలంగాణ ఉన్నంత కాలం బీఆర్ఎస్ ఉంటుందని తెలిపారు. ఎవరితోనూ కలిసే కర్మ తమకు లేదని వ్యాఖ్యానించారు. సీఎం రేవంత్ కు పరిపాలన చేత కావట్లేదన్న కేటీఆర్ ప్రభుత్వాన్ని నడపడానికి దమ్ముండాలని తెలిపారు. కరోనా సమయంలోనూ సంక్షేమ పథకాలను బీఆర్ఎస్ సర్కార్ ఆపలేదని పేర్కొన్నారు. అందరికీ బుద్ధి చెప్పేలా స్థానిక సంస్థల ఎన్నికల్లో తీర్పు ఉండాలన్నారు కేటీఆర్.
అక్కడ ఉండాల్సింది గల్లపెట్టెల పైసలు కాదు. నడిపేటోడు మొగోడైతే, నడిపేటోనికి దమ్ముంటే, సంపద పుట్టించే దమ్ముంటే పని అవుతుంది. అంతేగాని అటు ఇటు కానోళ్ళు నడిపితే గిట్లే ఉంటుంది. అటు ఇటు కానోళ్ళు నడిపితే రాష్ట్రాన్ని గిట్లనే ఉంటుంది. నేను అందుకే అంటున్నా, ఈ నడిపేటోళ్ళకి ఇవాళ శాతగానోళ్ళు మరి ఎందుకు నరికినరు ఆ రోజు మీరు? ఆ రోజు అడిగినారు ఇదే భట్టి విక్రమార్క గారిని, ఇదే రేవంత్ రెడ్డి గారిని, మీరు బాగా నరుకుతున్నారు కదా, మరి ఏం సంగతి, మరి పైసలు ఏడికెళ్ళి తెస్తారు? మీరు చెప్పే మాటలేమో పెద్దగా ఉన్నాయి, మరి ఏడికెళ్ళి వెళ్తాయి పైసలు అంటే, ఏయ్ మాకు తెలియదా, మేము కాంగ్రెస్ వాళ్ళం, మా చరిత్ర 135 ఏళ్ళు, మాకు బాగా తెలివి ఉంటుంది, మేము ఒక్కొక్కలం ఆకారాలు గింత గింత పొడుగున్నాం, గత గత పొడుగున్నాం, మాకు తెలియదా, ఇంకా పక్క పలసటోడు కేసీఆర్ చేసిండు మేము చేయమా అని చెప్పి ఆ రోజేమో నీలిగిర్రు బాగా. మరి ఇవాళ ఏం పుట్టింది రోగం అంటే, ఏ మాకాడేమున్నదే, లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినాం, లంకె బిందెలు లేవు, లంకె బిందెలట లేవట. షాన్ మే ఫరక్ నహీ ఆనా, ఊపర్ షేర్వాణి అందరు పరేషాని ఉన్నా పైకి మాత్రం మధ్య దండిగా ఉండాలి. కానీ ఎవడన్నా ముఖ్యమంత్రి భారతదేశంలో నేను ఢిల్లీ పోతున్నాను కలుస్తలేరు, నేను అపాయింట్మెంట్ అడిగితే వీడు చెప్పులు ఎత్తుకపోతాడేమో అని చెప్పి నాకు అపాయింట్మెంట్ ఇస్తలేరు ఎవడన్నా అంటాడే? ఉద్యోగులు ఏమాయా ముఖ్యమంత్రి నువ్వే చెప్తావు కదా, డిఏలు ఇస్తా అని చెప్తావు కదా, జీతం పెంచుతా అని చెప్తావు కదా, ఎప్పుడు పెంచుతావురా నాయనా అంటే ఏం చేస్తారా మీరు, నన్ను కోసుక తింటారా ఎవడన్నా అంటాడా ముఖ్యమంత్రి? చెప్పులు ఎత్తుకపోతారు అంటాడా, లంకె బిందెలు అంటాడా, నన్ను కోసుక తింటారా అంటాడా ముఖ్యమంత్రి ఎవడన్నా? ఓ గిసొంటి ముఖ్యమంత్రి మన కర్మగాలి మనకు దొరికింది. ఏం బాధ లేదు, వాడొకడు వీడొకడు, వాడొకడు వీడొకడు మాట్లాడుతూనే ఉంటాడు, మనం ఏం కాదు. ఎవడోడో మాట్లాడతాడు, బీఆర్ఎస్ పోయి బీజేపీలో కలుస్తుందట అని ఒకడు అంటాడు, ఇంకోడు ఇంకేదో అంటాడు. ఎక్కడ పోదు బీఆర్ఎస్ కేసీఆర్ ఇంకొక 50-100 ఏళ్ళు మీకు సేవ చేసుకుంటూ మీతోనే ఉంటది. తెలంగాణ ఉన్నంత కాలం బీఆర్ఎస్ పార్టీ ఉంటది. ఎవ్వంతో కలిసే కర్మ మనకు లేదు. బ్రహ్మాండంగా పని చేసుకుంటూ మీ దయ ఉన్నంత కాలం, మీ ఆశీర్వాదం ఉన్నంత కాలం, మీరు పని చేయమన్నంత కాలం పని చేసుకుంటూ పోతూనే ఉంటాం. మళ్ళొక్కసారి మంచి రోజులు రావాలి ఈ రాష్ట్రంలో పేదోళ్ళ కంటే. కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి కావాలి.
మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, ఏమని అమ్మ అంటారు, అయ్యా అంటారు, అక్క అంటారు, చెల్లి అంటారు, వదినే అంటారు, తమ్మి అంటారు, అల్లుడు అంటారు, బామ్మరిది అంటారు, ఇక రకరకాల వరుసలు కలుపుతారు. ఏ నీకు వస్తూనే ఉన్నది పెన్షన్, ఎల్లుండే వస్తుంది పెన్షన్ నీది, 4000 వస్తూనే ఉన్నది, 15,000 రైతు బంధు తన్నుకొని వస్తుంది, వెనకెళ్ళి తులం బంగారం ఉరికేస్తుంది, నీకు అన్ని వస్తాయి, నువ్వు ఆగు ఒక్క ఓటేయి అని చెప్పి మళ్ళా మోసం చేసే ప్రయత్నం చేస్తారు. ఒక్కసారి మోసపోతే అది మనం మోసం చేసినోని తప్పు అవుతుంది. ఒకసారి మోసం జరిగితే మోసం చేసినోని తప్పు. కానీ రెండోసారి కూడా వాని చేతులనే మోసపోతే ఈసారి తప్పు మనదైతుంది, వాళ్ళది కాదు. దయచేసి మీరు యాద పెట్టుకోండి. ఇవాళ ఎగిరెగిరి పడుతున్న పోలీస్ ఆఫీసర్లు, ఎగిరెగిరి పడుతున్న కాంగ్రెస్ కార్యకర్తల కంటే ఎక్కువ తక్కువ పనిచేస్తున్న అధికారులు, వాళ్ళందరికీ బుద్ధి రావాలంటే, మీ తోలకు రావాలంటే ఒకటే మందు. మీరు మళ్ళా రేపు మొగుళ్ళపల్లి మండలం జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ గుద్ది గెలిపిండ్రి, ఎట్లా మళ్ళా మీ చుట్టూ తిరగరు నేను చూస్తా.